స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈ రోజు ఈ దినోత్సవం జరపడానికి వచ్చేసిన గౌరవ స్థానియ ఎమ్మెల్యే ఖానాపూర్ వెడ్మ బొజ్జు గారికి, అందరు ITDA unit officers గారికి, ITDA staff.
మన ప్రతిష్ట నిర్మాణం చేస్తున్నటువంటి మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు కేజీబీవీ విద్యార్థుల ఆధ్వర్యంలో ఒక సాంస్కృతిక కార్యక్రమం. కేజీబీవీ విద్యార్థులు తొందరగా రావాలి.
పోరాడి తమ జీవితాలు బలిదానం చేశారు. మన కర్తవ్యం ఈ స్వతంత్రాన్ని రక్ష చేయడం, మన రాష్ట్రం అభివృద్ధి మార్గంలో ముందుకు తీసుకెళ్లడం. ఇది అభివృద్ధి కోసం ITDA Utnoor ద్వారా చేపట్టిన గిరిజన అభివృద్ధి కార్యక్రమాలకి నేను వివరాలు ఇస్తాను. విద్యాశాఖలో 133 ఆశ్రమ పాఠశాలలో మరియు 934 ప్రాథమిక పాఠశాలలో 43,000 విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఈ సంవత్సరంలో నిర్వహించిన 10వ తరగతి పరీక్షలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి 3625 మంది గిరిజన విద్యార్థులు హాజరవగా 3496 విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. 96.4 పర్సెంటేజ్తో అన్ని ITDAలో ఉట్నూర్ ITDA మొదటి స్థానంలో నిలిచింది. 100 రోజులు కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా మరియు ఉపాధ్యాయులకు ఎప్పటికప్పుడు శిక్షణ ఇవ్వడం ద్వారా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. ITDA పరిధిలో అన్ని నిర్వహిస్తున్నాము. విద్యార్థులు ఇంగ్లీష్లో ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించి నిర్వహిస్తున్నారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నైపుణ్యంతో పాటు నాయకత్వ లక్షణాలు పెంపొందించడం ఈ కార్యక్రమం ఒక్క ముఖ్య ఉద్దేశం. ఆశ్రమ పాఠశాలలోని 3rd to 5th class విద్యార్థులకు ఇంగ్లీష్ పైన పట్టు కోసం English literacy programme కార్యక్రమం చేపడుతున్నాము. జాతీయ స్థాయి పోటీల గత సంవత్సరం మన ITDAలో ఇద్దరు విద్యార్థులు ఎంపిక కావడం గర్వకారణం. ఈ పోటీలు ముంబైలో నిర్వహించారు. ప్రాథమిక పాఠశాలలోని బలోపేతం చేసి దిశగా గిరిజన ప్రాథమిక పాఠశాలకు శిశు బెంచ్లను సరఫరా చేయడం జరిగింది. ఉన్నత విద్య చదువుతున్న గిరిజన విద్యార్థులకు ట్యూషన్ ఫీజు మరియు హాస్టల్ ఫీజు చెల్లింపు కోసం 24 లాక్స్ మంజూరు చేయడం జరిగింది. ఈ పథకం కింద 80 మంది విద్యార్థులు ప్రయోజనం పొందారు. మరియు IIT, NIT, engineering విద్యార్థులకు 11 లక్షలు విలువైన 31 ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో బడి లేని 15 కోటా గిరిజన ప్రాథమిక పాఠశాలలోకి ప్రారంభించడం జరిగింది. వీటికి UDISE code తెప్పించడం జరిగింది. ఈ UDISE code వలన ఆ పాఠశాలలకు మధ్యాహ్నం భోజన్, బస్తాలు, బుక్స్ మరియు స్కూల్ గ్రామ్ అందించడం జరుగుతుంది.
గిరిజన సంక్షేమ శాఖలో చదువుచున్న అందరు బాలికలకు HB levels తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. మరియు HB levels పెంచడానికి వారికి రెండు సార్లు ఐరన్ ఫాలిక్ యాసిడ్ మరియు విటమిన్ సి మరియు మవ్వా లడ్డు అందిస్తున్నాము. ఈ కార్యక్రమం కింద 100% బాలికల HB levels పెరిగింది. ఈ ప్రాజెక్ట్ వల్ల ITDA ఉట్నూర్కి స్కాచ్ అవార్డు వచ్చింది. ఈ విద్యా సంవత్సరం నుండి ఈ కార్యక్రమాన్ని అబ్బాయిల కొరకు కూడా విస్తరించడం జరిగింది. వైద్య మరియు ఆరోగ్య శాఖలో ITDA Utnoor పరిధిలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 32 ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, 186 ఉప ఆరోగ్య కేంద్రం మరియు ఎనిమిది సామాజిక ఆరోగ్య కేంద్రం ద్వారా గిరిజన జనాభాకు మెరుగైన ఆరోగ్య సేవలు అందిస్తున్నాము. PM JANMAN పథకం కింద MMU ద్వారా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 40,000 జనాభాకు NCD, sickle cell anemia screening చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం rapid fever survey June నుండి సెప్టెంబర్ వరకు మూడు దిశలకు నిర్వహించడం జరుగుతుంది. అవ్వల్ అంబులెన్స్ సేవల ద్వారా దూరం ప్రాంతాల్లో ఉచిత వైద్య సేవలు ఇవ్వడం జరుగుతుంది. నాణ్యమైన వైద్య సేవ అందించడానికి ఉట్నూర్ CHCలో neonatal, pediatric care, dialysis centre మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. హార్టికల్చర్ విభాగంలో HNTC ఉట్నూరులో మొట్టమొదటిసారి పండ్ల పెంపకం ద్వారా 10 లక్షల రావడం జరిగింది. HNTC భీమారంలో పండ్ల చెట్లని ప్రూనింగ్ చేయటం ద్వారా 7 లక్షల ఆదాయం వచ్చింది. వచ్చిన ఆదాయం ద్వారా HNTC వివిధ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ITDA పరిధిలో 500 మంది రైతులకు 8 లక్షల విలువ కలిగిన కూరగాయ విత్తనాలు PVTG రైతులకు ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ద్వారా ప్రతిష్టాత్మక ఇందిరా సౌర గిరిజన వికాసం పథకం ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా అటవీ హక్కుల చట్టం 2006 కింద భూమి యజమానులకు 100% సబ్సిడీతో సౌర విద్యుత్ ద్వారా సాగునీటి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఈ ఆర్థిక సంవత్సరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు 171 కోట్లకు 2855 యూనిట్లు మంజూరు అయింది. నైపుణ్య వృద్ధి స్కిల్ ట్రైనింగ్ కార్యక్రమంలో గత సంవత్సరం 1600 టార్గెట్కు ఇప్పటివరకు 1100 మంది నిరుద్యోగ యువతీ యువకులకు నైపుణ్య శిక్షణ, ఉద్యోగ అవకాశాలు మరియు స్వయం ఉపాధి కల్పించడం జరిగింది. గత సంవత్సరం సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ద్వారా ముందస్తు పోటీ పరీక్షలు PTC library యందు 65 మంది DSC మరియు గ్రూప్స్ అభ్యర్థులకు నెల రోజులు పాటు స్టడీ హాల్, భోజనం మరియు వసతి సౌకర్యం కల్పించడం జరిగింది. ఇందులో ఆరుగురు యువతి యువకులకు టీచర్ ఉద్యోగులు మరియు ఒక్క గ్రూప్ 4 ఉద్యోగాన్ని ఎంపికయ్యారు మరియు ఇదిగురు అభ్యర్థులు గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా అర్హత కావడం జరిగింది. 24-25 ఆర్థిక సంవత్సరంలో ఆరు జాబ్ మేళా ద్వారా 20 ప్రైవేట్ కంపెనీలో 300 మంది నిరుద్యోగ యువతి యువతకు కనిష్టంగా 10,000 మరియు గరిష్టంగా రూపాయలు 4,000లో వేతనంతో కూడిన ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. గత సంవత్సరం ఐటీడీఏలో గిరిజన శిక్షణ మరియు ఉపాధి కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ ఒక్క కేంద్రం ద్వారా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన నిరుద్యోగ యువతి యువకులకు ప్రైవేట్ ఉద్యోగపై అవగాహన కల్పించడం, ప్రతిరోజు వచ్చే గిరిజన నిరుద్యోగ యువతి యువకులకు కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు 100 మందికి ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగం కల్పించడం జరిగింది మరియు దీంతో పాటు 161 మంది యువతకు శిక్షణ మరియు ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. 25-26 సంవత్సరంలో ఐటీడీఏ ఉట్నూర్ మరియు టీజీసీ ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో 30 రోజుల పాటు 15 మంది గిరిజన నిరుద్యోగ యువకులకు RTC bus HMV training ఇవ్వడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరం గాను పీఎం జన్మన్ అనే పథకం ద్వారా ఆదిలాబాద్ జిల్లాలోని 1460 కొలాం మరియు తోటి లాభదారులతో 25 వీడీవీకే ఏర్పాటు చేసి వారికి తగిన శిక్షణలు ఇచ్చి వారి ఒక్క స్వగ్రామంలో చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మక రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా SC, ST, BC, minority మరియు ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు యువత ఆర్థిక సహాయం అందించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం లక్ష్యాలు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం, ఉపాధి కోసం అవసరమైన నైపుణ్య వృద్ధిని ప్రోత్సహించడం, యువతలో స్వావలంబన పెంపొందించడం, సమాజంలోని కింది వర్గాలకి సమాన అవకాశాలు కల్పించడం. ఈ పథకం కింద 156 కోట్ల సబ్సిడీతో 14,000 యూనిట్లు మంజూరు అయింది. మిగతా విభాగంలో కూడా వివిధ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈరోజు మన దేశం మన ఈ స్వతంత్రాన్ని ఎలా రక్షించేసుకోవాలి, ఎలా అభివృద్ధి చేయాలి, అన్ని విషయాలపై ఆలోచించాలి. మన దేశం ముందుకు వెళ్ళడానికి మన ప్రతి ఒక్కరు బాగా స్వయంగా పని చేయాలి. అపరాధ రహిత సమాజం, ఉన్నత విద్య, విద్య విలువలతో మన భారత్ను అందమైన దేశంగా చేద్దాం. ఈ రోజుతో మన హృదయాల్లో దేశభక్తి, ఏకత మరియు సేవాభావం పెంచుకుందాం. జై హింద్, జై భారత్.